హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు తోటలో కరివేపాకు కోసుకుందామండి. ఎంత బాగా వచ్చిందంటే భలే బుషీగా వచ్చిందండి, బాగా పెరిగింది. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ మొక్క వేసుకుని నేను 1 ఇయర్ అయింది. దానికి వేరు వచ్చి వేరు మొక్క కూడా చూడండి అసలు ఎలా పెరిగిందో, చాలా బాగా పెరిగింది. కానీ వర్షం వచ్చిందండి, గడ్డి విపరీతంగా వచ్చింది. అవన్నీ పీకాలండి ఇప్పుడు. చాలా వరకు తీసాం కానీ విపరీతమైన వర్షాలు కదా, సో తీయించాలన్నమాట. ఇంకా నేను ముదురు ముదురు ఆకంతా కోసుకుంటున్నానండి, కింద ఆకంతా. వచ్చినప్పుడల్లా నేను 10 డేస్కి సరిపడా కోసుకెళ్తానండి. యాక్చువల్గా ఎప్పుడు రెమ్మలే కోసేదాన్ని. ఈసారి నేను ఏం చేస్తున్నానంటే కొమ్మలు తుంచుతున్నానండి. ఎందుకంటే 1 ఇయర్ దాటిపోయింది కదా, మొక్క కొంచెం బాగానే ఎదిగిందనమాట. ఎప్పుడైనా మనకి మొక్క కొంచెం బాగా ఎదిగాక కొమ్మలు కత్తిరించుకోవాలండి. లేకపోతే ఏమవుతుందంటే మొక్క ఎదగదు. సో ఇప్పుడు మనం కట్ చేసామంటే బాగా మీకు మళ్ళీ చూపిస్తాను ఎలా ఎదుగుతుందో, మీకు బాగా తెలుస్తుంది అనమాట. సో మరి చూసారా, మార్కెట్లో కూడా మనకి కొమ్మలు కత్తిరించిస్తారు కదా, తోటల్లో అలాగే చేస్తారనమాట. కానీ మనం ఆర్గానిక్గా పెంచుకున్నాం కదండి, అసలు కోస్తుంటే స్మెల్ వస్తుందండి, ఎంత బాగుందో అనమాట. మీకు తెలియదేమండి అసలు కరివేపాకుతో ఎన్ని రకాలు చేస్తున్నారంటే, ఇప్పుడు ఇదివరకు కారం కొట్టుకునే వాళ్ళం, మనం తాలింపుల్లో వేసుకునే వాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, పచ్చడి చేస్తున్నారు, రైస్ చేస్తున్నారు, కారం కొడుతున్నారు, ఇంకా చాలా ఆయిల్స్ తయారు చేస్తున్నారు. యాక్చువల్గా ఆయిల్ అంటే గుర్తుకొచ్చిందండి, నా హెయిర్ చాలా పెద్దదండి, మోకాలు కిందకు ఉండేదన్నమాట. నేను కరివేపాకుతో కూడా ఆయిల్ చేసుకునేదాన్ని. ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపిస్తానండి. నేను తిరుపతి వెళ్ళాను, అందుకే హెయిర్ కట్ చేయించుకున్నాను అనమాట. మొక్కుండింది చూడండి, ఇంత కోసాను అనమాట.
వీలైతే మీరు కూడా ఒక కుండీలో మొక్కను పెంచుకుని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.